మధ్యసాయి జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ శుక్రవారం రాత్రి పుటపర్తి సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని ఆకస్మికంగా సందర్శించారు విద్యార్థుల వసతి ఆహారం పరిశుభ్రత విద్యా సదుపాయాలను పరిశీలించి వారితో కలిసి భోజనం కూడా చేశారు తర్వాత విద్యార్థులను ఉత్సాహపరుస్తూ కష్టపడి చదివి విజయాలు సాధించమని ప్రోత్సహించారు మంచిది సార్ సో మీకు ఇబ్బంది ఏం లేదా అంటే సండే సండే తిప్పులెట్ తే నీళ్ళు తాగడానికి నీళ్ళు మంచి నీళ్ళు వస్తున్నాయా అది మంచిది కాల్చల్స్ ఏమి ఉంటాయి అందులో బ్యాక్టీరియా పోతాయి వేరే

ಫಸ್ಟ್ <earthy> ಫಸ್ಟ್

ఇక్కడ ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు చదువు చెప్పాలి ఆ బృద్దు చదువు ఈ మోసం బల్లి వాళ్ళకి మొక్కలు నాటుతారు అవి చక్కగా పెరిగి పెద్ద పెద్ద అవేలా శ్రద్ధగా తీసుకుంటాం ఆ మొక్కలు నాటడానికి మీ ఎదురు స్థలం ఉందా మరి మొక్కలు నాటే వాళ్ళు మొక్కలు నాటే మొక్కలు తోలంటే ఇస్తాము అక్కడ आजो चिनापले स्कूल फाइनल हुनको बिना वाले भडाले वालिकेन नो टिकट मान्दा टिकट मान्दा वालिबल तर भाग सधैं क्रिकेट खेल्छ सबै सोर कता पछि अनि सर दिनै पछि हुन्छ न ९ टाइम भन्दा न हो लाइफ लाइङ मा సో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు చేంజ్ చేసిన సార్ బయట నుంచి వస్తారా ఏం లేదు పాస్ అండ్ నేషనల్ డిఫెన్స్ అకాడమీ తర్వాత ఎక్సెప్ ಅ드로 ಜಾಯಿನ್ ಐತೆ ನನಗೆ ಟೆಕ್ನಿಕ್ ಇರೋ ವಾಲಿ ನೆಕ್ಸ್ಟ್ ಆದ್ರು ತರತಾ ಆರ್ಮಿಲಿ ಉದ್ದೋಪಡಿಸಿತು ಎಂಡಿಎ ನ್ಯಾಷನಲ್ ಡಿಫೆನ್ಸ್ ಇಟಾಚು ಚಾಳೋ ಮಾಡಿ ದಾನಿ ಕೂಡ ಮನೆ ವಿಭಾಗದ ಪರಿಗಿ ಎಥಿಕ್ ನೈಥ್ ಕೇರ್ ಸಿಲಬಸ್ ಎಬಿ ಎಥಿಕ್ ನೈಥ್ ಕ್ಲಾಸ್ ಅಲ್ಲಿ ಒಂದು ಮ್ಯಾಥ್ಸ್ ಸೈನ್ಸ್ ಅಂಡ್ ಬಾಳಜಿ ಎಂಡಿಎ ಕಡೆ ಸೆಲೆಕ್ಟ್ ಆಚು ವಿ ಇಶಿ ಆದೆ ಓರ್ ಆಶೋ ಬಾಡಿ ಕರಾವ हाँ, ये कोशिश कोशिश करते हैं, साल एक तरफ तो जीत, दूसरी तरफ कस्टमर जिस चक्कर में आ रहा है, क्या? साल लगा, मोर लगा सब तो, हाँ, और ये तो बातें नंबर समझी परसों, वेदर भी, मिला रहा है पर तुम्हारे वहाँ तो मिला रहा है चलो इतना मिला मार्केट में ना किस तरह का, कितना ठंडी का दरगाह तेरा

अलग अलग तरह से वर्णन करते हैं। आज हम जानते हैं कि ये विभिन्न तरह के फाइटर्स होते हैं। फाइटर फाइटर्स यूनिट वाइकलों में जीवित रहते हैं। మ్యాథ్స్ ఫిజిక్స్కి విజిటింగ్ కూడా బాగా అబ్బాలు ఉంటారు దాని గురించి కామన్ ఇంట్రెస్ట్ వేస్తూ ఉంటుంది అంటే అందరూ వస్తారు ఆంధ్రప్రదేశ్లో ఇలాగా ఇంటర్మీడియట్ చేయాలి అని అందరూ ఆన్సెప్ట్ వస్తే ఎంసెక్ట్ అయితే బాగా క్వశ్చనింగ్ చేసుకుని ఆన్సర్ ఇచ్చేస్తారు వాళ్ళకి ఒక విషయం తెలుస్తుంది సో ఇంజనీర్ చాలా బాగుంటుంది నాకు చిన్నప్పటి నుంచి ఇంజనీరింగ్ అవ్వాలని నా అందరూ కోరుతా బట్ bunu no. da